Welcome to my podcast Meena Talks. మీరు నెలలో ఎన్ని రోజులు బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేస్తున్నారు? అలాగే ఎన్నిసార్లు రెస్టారెంట్కి వెళ్తున్నారు? ఈ బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేసిన దానికి, రెస్టారెంట్కి వెళ్తున్న దానికి అయ్యే బిల్లు మనం ఒక నెలలో మన ఇంట్లో హెల్ప్ చేసే మన మెయిడ్కి ఇచ్చే శాలరీ కంటే చాలా ఎక్కువగా ఉంటుంది కదా. ఎప్పుడైనా అనుకున్నారా, చూసారా ఈ బిల్లుని? సరే, ఈరోజు నేనేం మాట్లాడాలనుకుంటున్నాను అంటే homefood గురించి. ఈ మధ్య హైదరాబాద్లో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ కొన్ని రెస్టారెంట్స్ని రైడ్ చేసి అక్కడ పాటిస్తున్న అన్హైజెనిక్ ప్రాక్టీసెస్ని, లేకపోతే వాళ్ళు వాడుతున్న ఎక్స్పైరీ అయిపోయిన ప్రొడక్ట్స్ని బయట పెట్టారు. ఇది చాలా స్కేరీగా అనిపించింది. అంటే దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది? బయట ఫుడ్ తినడం అంత హెల్దీ ఆప్షన్ కాదు అని అయితే అర్థమవుతుంది. మనం సరదాగా లేస్ చిప్స్ తింటూ ఉంటాం బయటికి వెళ్ళినప్పుడు, సరదాగా కొనుక్కుని చిప్స్ ప్యాకెట్స్ కదా అని. అయితే ఈ చిప్స్లో పామ్ ఆయిల్ ఉంటుంది. పామ్ ఆయిల్ ఉంటే ఏమవుతుంది అంటే పామ్ ఆయిల్లో ఉండే పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని డాక్టర్స్ చెప్తున్నారు. ఈ మధ్య ఒక విషయం తెలిసింది ఏంటంటే, లేస్ యూఎస్ఏలో రిఫైన్డ్ ఆయిల్ వాడుతుంటే లేస్ ఇండియాలో పామ్ ఆయిల్ వాడుతున్నారట. ఈ విషయాన్ని ఫుడ్ ఫార్మర్ రేవంత్ హిమత్ సింకా అనే ఫుడ్ ఫార్మర్ అనే అబ్బాయి, ఫార్మర్ అంటే ఎఫ్ఏఆర్ఎంఈఆర్ కాదు పిహెచ్ఏఆర్ఎంఈఆర్, ఈ అబ్బాయి ఇన్ఫ్లుయెన్సర్, ఈ అబ్బాయి హైలైట్ చేశాడు. తర్వాత లేస్ ఒప్పుకుంది, ఇండియాలో కూడా ఇక పైన మేము మంచి నూనెనే వాడతాము అని అగ్రి అయింది. అంటే ఏంటి, ఇండియన్స్ హెల్త్ అంత ఇంపార్టెంట్ కాదా? అంటే మనం లేబుల్స్ చదవం. లేబుల్స్ చదివితే ఆ ప్రోడక్ట్లో ఏ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి అని తెలుస్తుంది. ఈ రేవంత్ హిమత్ సంక గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, ఈ అబ్బాయి యుఎస్లో న్యూయార్క్లో స్టర్న్ స్కూల్ ఆఫ్ బిజినెస్లో చదువుకుని అక్కడ చాలా మంచి ఆఫర్స్ వచ్చినా కూడా వాటిని అన్నింటినీ వదిలేసి ఒక వన్ ఇయర్ అక్కడ యుఎస్లో ఒక బ్యాంక్లో జాబ్ చేసి ఇండియాకు వచ్చేసి ఇండియాలో ఒక ఫుడ్ మూవ్మెంట్ స్టార్ట్ చేశాడు ఆ అబ్బాయి. జస్ట్ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ద్వారా చాలా పెద్ద పెద్ద బ్రాండ్స్, బార్న్విటా వీటి మీద ఫైట్ చేసి వాటిలో ఉండే షుగర్ కంటెంట్, వాళ్ళు చెప్తున్న ఇంగ్రీడియంట్స్ అవన్నీ అన్హెల్దీగా ఉన్నాయి, వాటన్నింటి గురించి ఫైట్ చేసి చివరికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ బార్న్విటా కానీ హార్లిక్స్ కానీ ఇవేవి హెల్త్ డ్రింక్స్ కాదు, ఈ కేటగిరీలో నుంచి తీసేయాలి అని ఆర్డర్స్ పాస్ చేసేలా చేశాడు. సో ఈ అబ్బాయి ఇప్పుడు ఈ మధ్యనే లేబుల్ పడేగా ఇండియా అనే క్యాంపెయిన్ కూడా స్టార్ట్ చేశాడు. ఈ క్యాంపెయిన్ వల్ల ఏంటంటే ఏ ఫుడ్ అయినా కూడా ఒక ప్యాకేజ్డ్ ఫుడ్ కొంటున్నప్పుడు ఆ ఫుడ్ లేబుల్ ఏముంది, ఏం చెప్తోంది, ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయి, ఇవి చూసి మీరు ప్రొడక్ట్ కొనండి అని ఆ అబ్బాయి ఒక మూవ్మెంట్లా చేస్తున్నాడు. మే నెలలో Indian Council of Medical Research, National Institute of న్యూట్రిషన్తో కలిసి ఒక ఇండియన్స్ హెల్త్ కోసం seventeen point dietary guidelines release చేస్తుంది. ఈ సెవెంటీన్ పాయింట్స్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. మనం ఇప్పుడు ఎవరైనా ఇంటికి వెళ్తాం, వెళ్ళగానే కాఫీ తాగుతారా, టీ తాగుతారా, కూల్ డ్రింక్ తాగుతారా అంటారు. కానీ కాఫీ టీలు icmr చెప్తున్న గైడ్లైన్స్లో ఏముందంటే కాఫీ టీని భోజనంతో పాటు, భోజనం ముందు, భోజనం తర్వాత తాగొద్దు అని చెప్తోంది. సో నేను కూడా కాఫీ తాగుతాను, టీ తాగుతాను. అలాగే కార్బోనేటెడ్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్, మనం ఏమనుకుంటాం, కూల్ డ్రింక్ కొంచెమే కదా పర్వాలేదు తాగేద్దాం, దాహంగా ఉంది, నథింగ్ హ్యాపెన్స్. అలాగే చాలామంది బిర్యానీతో కూల్ డ్రింక్ తాగుతూ ఉంటారు, అది ఇంకా డేంజరస్. అయితే ఇది icmr చెప్పిన విషయం కాదు, కానీ ఒక can of సోడాలో టెన్ టీ స్పూన్స్ షుగర్ ఉంటుందంట. సో అలాగే షుగర్ గురించి కూడా carbonated beverages, beverages, packaged foods, ఇందులో ఉండే షుగర్ కంటెంట్ని కూడా ఇప్పుడు ఇంతకు ముందు కంటే ఇప్పుడు తగ్గించమని చెప్తోంది. ఈ ICMR guidelines thirteen years తర్వాత రివైజ్ చేసి ఇప్పుడు రిలీజ్ చేసింది. అంటే ఈ మార్పులు జరిగితే నిజంగా ఒక ఫుడ్ ఇండస్ట్రీలో ఒక మార్పు, అలాగే ఇండియన్స్ మనందరి హెల్త్ కూడా ఒక రెవల్యూషన్ అనే చెప్పొచ్చు. మనం రోజు తినే bread, sauce, snacks, biscuits, morning biscuits తింటూ ఉంటాం టీతోనో కాఫీతోనో. వీటన్నింటిలో కూడా చాలా యాడెడ్ షుగర్ ఉంటుంది. ఈ యాడెడ్ షుగర్ చాలా డేంజర్. అలాగే కూల్ డ్రింక్స్ బదులు ఒక కొబ్బరి బొండమో, ఫ్రెష్ లైమ్ జ్యూసో, లేకపోతే ఇంకొక ఫ్రూట్ జ్యూసో ఇంట్లో చేసింది ఏదైనా తాగినా బెస్ట్. కానీ ఈ ప్రిజర్వేటివ్స్ ఉన్న బయట కార్బోనేటెడ్ డ్రింక్స్ అయితే తాగకుండా ఉంటే మంచిది. ఇది చాలామంది డాక్టర్స్ కూడా చెప్తున్నారు, మెడికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు, న్యూట్రిషనిస్ట్ చెప్తున్నారు. నేను ఇవేవి కాదు కానీ వాళ్ళందరి దగ్గర విని చెప్తున్నాను. అలాగే ఇంట్లో పకోడీలు, పూరీలు, వడలు ఇవన్నీ వండుకుంటాం కదా, వండుకున్న తర్వాత చాలా ఎక్కువ ఆయిల్ వేసి మరిగించి ఆ ఆయిల్ ఉండిపోతుంది. దాన్ని ఏం చేస్తాం, దాన్ని వెంటనే పడేయలేము, చాలా డబ్బులు పెట్టి కొంటాం. అయితే ఈ ఆయిల్ ఏదైనా కూడా రీహీట్ చేసి వాడటం అయితే అందులో కార్సినోజెన్స్ ఉంటాయి, దానివల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరించింది. మరి రీహీట్ చేసిన ఆయిల్ ఏం చేయాలి అంటే ఒకటే అడ్వైస్ చేసింది ఏంటంటే స్మోక్ పాయింట్ చూసుకోమంది. ఆయిల్కు ఉన్న స్మోక్ పాయింట్ స్మోక్ పాయింట్ చూసుకుని ఒక వడగట్టేసి అందులో ఉన్న ఏవైతే ఒక రెసిడ్యూ ఉంటుంది కదా అది తీసేసి కోల్డ్ ప్లేస్లో పెట్టి టూ డేస్ లోపు ఆ ఆయిల్ని వాడేయమంటుంది. లేదంటే ఎవరికైనా ఇచ్చేసి టూ డేస్ లోపు వాడేయమండి, లేదా పడేయండి. ఎందుకంటే మన హెల్త్ కంటే ఇంపార్టెంట్ కాదు. మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చి లక్షల్లో ఖర్చు పెట్టి హాస్పిటల్స్ తిరగడం కంటే ఒక three hundred four hundred rupees oil పడేయటంలో ఏమీ ప్రాబ్లం లేదు. అదొకటి. ఇన్ఫెంట్స్ దగ్గరకు వచ్చేసరికి ఇన్ఫెంట్ సిక్స్ మంత్స్ దాటగానే మనం బయట కొన్న సిరియల్స్ పెట్టేస్తూ ఉంటాం. అలా కాదు, ఇంట్లో చేసిన సిరియల్స్, పప్పు నీరు కాదు, కొంచెం సాలిడ్గా ఉన్న పప్పు, మ్యాష్ చేసిన పాలకూర, మ్యాష్ చేసిన పొటాటో, మ్యాష్ చేసిన క్యారెట్ ఇలాంటివన్నీ పెట్టమని చెప్తోంది. సాల్ట్ తగ్గించమంటుంది, షుగర్ తగ్గించమంటోంది. ఇవన్నిటితో పాటు హెల్దీ డైట్, డైవర్స్ డైట్ తీసుకోమంటుంది. చాలామంది ప్రోటీన్ సప్లిమెంట్స్ వాడతారు మాస్ బిల్డప్ చేయడం కోసం. ఈ ప్రోటీన్ సప్లిమెంట్స్ కూడా చాలా డేంజర్. న్యాచురల్ ప్రోటీన్ తీసుకోమని icmr సజెస్ట్ చేస్తుంది. సో ఈ icmr చెప్పిన పాయింట్స్ అన్నీ ఒకవేళ మనం నిజంగా పాటిస్తే హెల్త్ వైపు మనం అడుగు వేసిన వాళ్ళం అవుతాం. అయితే మరి ఇన్ని చెప్తున్నారు, ఎక్కడ ఎలా అవుతుంది? పొద్దున్న లేస్తే ఉద్యోగాలకు వెళ్తాం, ఇంట్లో వండుకోవడం ఎలా అంటే మ్యాక్సిమం ఇంట్లో సింపుల్ ఫుడ్ వండుకోవడానికి ట్రై చేయొచ్చు, లేదా మనం ఎవరినైనా మంచి కుక్ని హైర్ చేసుకోవచ్చు, వాళ్ళని ట్రైన్ చేయొచ్చు. మనం బయట ఫుడ్ ఖర్చు పెట్టడం లేకపోతే హెల్త్ పాడు చేసుకోవడం కంటే కూడా ఒక కుక్ మీద ఇన్వెస్ట్ చేయడం బెస్ట్ థింగ్. Are ఇంకా ఏం తినాలి? ఇన్ని ప్యాకేజ్డ్ ఫుడ్ వద్దు, ప్రాసెస్డ్ ఫుడ్ వద్దు, ఇవన్నీ డేంజరు, ఇంత భయపెడతారేంటి, భయపడుతూ ఎలా బ్రతుకుతాం అంటారా? మన అమ్మ, అమ్మమ్మ, నానమ్మ వండేవారే ఇంట్లో ఫుడ్, నార్మల్ బేసిక్ ఫుడ్. ఆ ఫుడ్ వండుకుని తింటే హెల్త్కి మంచిది. ఇది నేను చెప్తున్నది కాదు, all food experts, nutritionists, doctors చెప్తున్నారు. So eat homefood and stay healthy, and also read labels before buying any processed food or before buying any product. ఇలాంటి బ్లాగ్స్ కావాలి అనుకుంటే like, share and subscribe Soul Space World of Art.